కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం చేరుకోనున్నారు. ఖమ్మం జిల్లా కేంద్రంతో పాటు పాలేరు, ఖమ్మం నియోజకవర్గాల్లోని ముంపు ప్రాంతాల్లో సీఎం పర్యటించనున్నారు. వరదతో ఇబ్బందులు పడుతున్న వారిని సీఎం పరామర్శించనున్నారు. సీఎం రేవంత్ ఖమ్మంలోనే బస చేసే అవకాశం ఉంది. కూసుమంచిలో గల్లంతైన మృతుని కుటుంబాన్ని సీఎం పరామర్శించనున్నారు. మరోవైపు వర్షాలతో జరిగిన నష్టంపై నివేదికలు తయారు చేస్తున్నారు అధికారులు. వరదలతో నిరాశ్రయులైన వారికి నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నారు అధికారులు. మరికాసేపట్లో ఖమ్మానికి చేరుకోనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు
ఎస్ బలరాం, రెండు తెలుగు రాష్ట్రాల్లో అతలాకుతలం చేసిన భారీ వర్షాలలో భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. మనం ఇప్పుడు మరికొద్ది సేపట్లోనే ఖమ్మానికి సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. ఇప్పటికే సూర్యాపేట చేరుకొని సూర్యాపేటలోని ముప్పు ప్రాంతాల ప్రజలతోనూ అక్కడ పరిశీలించి ఆ తర్వాత అధికారులతో మోతేరులో సమీక్ష సమావేశాన్ని ముగించుకొని ఇప్పుడే రేవంత్ రెడ్డి ఖమ్మం బయలుదేరుతున్నారు. ఇప్పుడు ఖమ్మం సరిహద్దు ప్రాంతంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాటు అధికారులు కూడా ఆయనకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే ఆయన ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం రాష్ట్రంలోనే పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరదల బీభత్సాన్నితో ఒకసారిగా ఈ ప్రాంతమంతా ముప్పు ప్రాంతాల ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర నష్టం జరిగింది. అటు ఆస్తి నష్టం, పూర్తిగా ఇల్లు మొత్తం కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోవడంతో వారు కట్టు బట్టల మీదనే చన్న చంటి పిల్లలతో సహా తీసుకొని రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే ప్రభుత్వం ఆ అధికారులు కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల్లో వారందరూ కూడా సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే మొత్తంగా చూస్తున్నట్లయితే కోట్ల రూపాయల సంబంధించినటువంటి ఆస్తి నష్టం చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా సీఎం రేవంత్ రెడ్డి అటు సూర్యాపేట పర్యటన ముగించుకొని ఖమ్మం పర్యటనకు రాబోతున్నారు. మొదట పాలేరులోని మొదట పాలేరు రిజర్వాయర్కి సంబంధించిన ఎడమ కాలువకు సంబంధించి కూడా పడే ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలిస్తారు. ఎడమ కాలువ తర్వాత ప్రాంతాన్ని పాటు కూసుమంచికి సంబంధించిన ప్రాంతంలో కూడా పలువురు లోతట్టు ప్రాంతాలను పరామర్శిస్తారు. కూసుమంచి అనంతరం అక్కడి నుంచి నేరుగా ఖమ్మం రూరల్ మండలానికి, అంటే పాలేరు నియోజకవర్గంలోని ఖమ్మం రూరల్ మండలానికి సంబంధించిన రాజు గురుకల్పలోను కూడా రెండు మొత్తం లోతట్టు ప్రాంతాల్లో నీట మురిగిన గృహాలను కూడా పూర్తిగా సందర్శించి అక్కడ ఉన్నటువంటి బాధితులతో కూడా మాట్లాడతారు. వారి కష్ట నష్టాలను కూడా తెలుసుకునే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా అక్కడ ముగించుకున్న తర్వాత నేరుగా నిన్న తొమ్మిది మంది మున్నేరు ప్రకాష్ బ్రిడ్జి దగ్గర చిక్కుకున్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రకాష్ నగర్ చాప్టా దగ్గరకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి లోతు ఆ చాప్టా పరిస్థితి, ఆ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలిస్తారు. అనంతరం అక్కడి నుంచి కూడా నేరుగా ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ తో పాటు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి అసలు ఖమ్మం జిల్లాలకు సంబంధించి ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంత ఆస్తి నష్టం జరిగింది అన్నదాన్ని కూడా నివేదికలు కూడా కోరే అవకాశం కూడా కనిపిస్తుంది.
సైదులు
ఎస్ బలరాం,
సైదులు అంటే సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఖమ్మంలో బస చేసే అవకాశం ఎంతవరకు ఉంది? మరోవైపు ఖమ్మం తర్వాత ఇతర ముంపు ప్రాంతాల్లో కూడా పర్యటించే అవకాశం ఉందా వివిధ జిల్లాలకు సంబంధించి?
చూడొచ్చు, ఇప్పటికైతే ఖమ్మం సంబంధించి రాత్రి బస కూడా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లోనే బస చేసే అవకాశం ఉందని కూడా మనకు తాజాగా అందుతున్నటువంటి సమాచారం. అయితే ఆయన పూర్తిగా లోతట్టు ప్రాంతాలుగా ఉన్నట్టు వరంగల్ ప్రాంతాలు కూడా ఆయన లోతట్టు ప్రాంతాలు ములుగు, వాజేడు, వెంకటాపురం ప్రాంతాలకు సంబంధించి పర్యటించే అవకాశం ఉందని కూడా అటు సీఎం వర్గాలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే గతంలో ఎన్నడూ ముప్పై ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అటు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో నష్టానికి సంబంధించినటువంటి అటు రోడ్లు కావచ్చు, విద్యుత్ స్తంభాలు కావచ్చు, ఇళ్లకు సంబంధించిన అటు పంట పొలాలకు సంబంధించిన ప్రాణ నష్టాన్ని కూడా పూర్తిగా అంచనా వేస్తూ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. మరోపక్క నిరాశ్రులైనటువంటి పేదలందరూ కూడా పది కేజీల బియ్యంతో పాటు కందిపప్పు, ఉప్పు, పప్పుతో పాటు వంట నూనెలు, నిత్యావసర సామాన్లు అందించేందుకు అధికారులు కూడా సమాయత్తమయ్యారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు కూడా లోతట్టు ప్రాంతాల్లో, ముప్పు ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా ప్రాణ నష్టం జరగలేదు, గల్లంతైనటువంటి పరిస్థితి లేదు, హెలికాప్టర్ల ద్వారా వారందరినీ కాపాడడం ఈ ప్రభుత్వం కాపాడలేకపోయింది, ప్రభుత్వ తప్పిదమంటూ కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్న పరిస్థితి అవుతుంది. దానికి కౌంటర్ గా డిప్యూటీ సీఎం కూడా అటు ఫేస్బుక్, ఎక్స్ వేదికగా, ట్విట్టర్ల వేదికగా కామెంట్లు చేస్తున్న నేతలకు ప్రజల మధ్య ప్రజలు నన్ను పట్టించుకునే పరిస్థితి లేదని కూడా అటు కౌంటర్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా ప్రకృతి వైపరీత్యాలను కూడా రాజకీయ కోణాల్లో కూడా అటు రాజకీయాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క నిరాశ్రులైన పేదలు మాత్రం తమకు ఆస్తి నష్టం జరగడంతో పాటు ఇల్లు అవన్నీ కూడా సామాన్లు, ఇంట్లో ఉన్న సామాన్లు కూడా కట్టుబట్టలతో మిగిలిపోయినటువంటి పరిస్థితి దయనీయంగా ఉంది. తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకొని ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి సంబంధించి ఎలాంటి హామీ ఇస్తారు, ఇల్లు కొట్టుకుపోయినటువంటి వారు, ప్రాణ నష్టం జరిగినటువంటి కుటుంబాలకు సీఎం రేవంత్ రెడ్డి ఆస్తిని అంటే ఎలాంటి హామీలు ఇస్తారు అని ఆదుకునేందుకు ఎలాంటి ప్రకటన చేస్తారని కూడా బాధితులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే వారు గోడంతా వెళ్ళబోసుకునేందుకు అవకాశం వస్తుందా లేదా అనేది కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం ఇళ్లలోకి బురద చేరిపోయింది, కాస్ట్లీగా ఉన్నటువంటి సామాన్లంతా కూడా పూర్తిగా నీళ్ళలో కొట్టుకుపోయిన పరిస్థితి, కేవలం కట్టు బట్టల మీదనే మిగిలారు, అరిచేతులు ప్రాణాలను పట్టుకుని బిక్కు బిక్కుమంటూ అర్ధరాత్రి కూడా పడిగాపులు కాసిన పరిస్థితి ఉంది. మరో రెండు రోజుల పాటు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా భారీ వర్షాలు, అంటే వాతావరణ శాఖ మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇలాగే భారీ వర్షాలు వస్తే చాలా నష్టం జరిగే అవకాశం ఉన్నట్లుగా మనకు అందుతున్న సమాచారం.
సైదులు సైదులు అంటే ముంపు బాధిత ప్రాంతాలకు ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి? మరోవైపు భారీ వర్షాలు మరికొన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సహాయక బృందాలను ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఏ రకంగా అప్రమత్తం చేశారు? మరోవైపు పునరావాస కేంద్రాలకు ఎంతమందిని తరలించారు? అక్కడ ఎటువంటి పర్యవేక్షణ కొనసాగుతోంది? సీఎం రేవంత్ రెడ్డి తన పర్యటనలో పునరావాస కేంద్రాలను ఏమైనా సందర్శించే అవకాశం ఉందా?
ఎస్ బలరాం, ఎందుకంటే ఇప్పటికే మరో రెండు రోజుల పాటు కూడా వర్షాలు, భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ ముగ్గురు కూడా నియోజకవర్గాలతో పాటు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని ముప్పు ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి పునరావాస కేంద్రాలకు కూడా వెళ్లి పరామర్శించే అవకాశం ఉంది. ఇప్పటికే ఇరవై ఒక్క పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అక్కడ పునరావాస కేంద్రాల్లో వారికి అందుతున్న సౌకర్యాలు, అటు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు ఏంటని కూడా అడిగి తెలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా అధికారులు మాత్రం కొద్ది గంటల్లో క్రితమే నిర్ణయం కావడంతో తర్జన భర్జన పడుతున్న పరిస్థితి. ఆస్తి నష్టానికి సంబంధించిన నివేదికలను పూర్తిగా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి విభాగాలు కూడా ఆస్తి నష్టానికి సంబంధించిన నివేదికలను తయారు చేస్తున్న పరిస్థితి. కొన్ని వందల కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతున్న నేపథ్యంలో ఆ నిధులు మంజూరు చేసే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా అటు కొన్ని అనేక మంది రహదారులకు అంతర్గత రహదారులు కొట్టుకుపోయినాయి, బ్రిడ్జీలకు సంబంధించి కూడా కొట్టుకుపోవడంతో పూర్తిగా రహదారులు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా కొన్ని గ్రామాలు పూర్తిగా దిగ్బంధనం, అంటే కనీసం అక్కడ కరెంటు లేనటువంటి పరిస్థితి, చీకట్లోనే మగ్గుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క ఏజెన్సీ ప్రాంతంలో చాలా దుర్భరమైన పరిస్థితి, అటు గిరిజనులు కావచ్చు, మిగిలిన ప్రాంతాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బలరాం.
Thank you Saidulu.